సూర్యాపేట జిల్లా బేతవోలు గ్రామంలో ఒక నివాసం. ఆ నివాసంలో అందరూ ప్రయోజకులే. అందులోనూ ఉపాధ్యాయులు, జర్నలిస్టులు, సాక్షాత్తు కలెక్టర్ స్థాయి అధికారులు అదే నివాసానికి చెందిన వారే. తన తండ్రి ఆశయాలకు జీవం పోశారు ఆ కుమారులు. ఇంతకీ ఆ నివాసం ఏంటి, ఆయన ఎవరు అనే కదా మీ సందేహం. ఇంకెందుకు ఆలస్యం, పదండి బేతవోలు వెళ్దాం.
మెల్లగా తెల్లారిందో ఎలా, వెలుతురే తెచ్చేసిందో ఇలా, బోసి నవ్వులతో మెరిసే పసిపాపల్లా, చేదతో బావులలో గలగల, చెరువులో బాతుల ఈతల కళ, చేదుగా ఉన్న వేపను నమిలే వేళ.
బేతవోలు తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా చిలుకూరు మండలంలోని గ్రామం. ఎంతో చారిత్రాత్మక, రాజకీయ, విద్యా, విజ్ఞానక, ఆధ్యాత్మిక నేపథ్యం గల పల్లె. స్వాతంత్ర్య సమరయోధుల పురిటిగడ్డ ఇది. అన్నదాతల లోగిలి ఇది. జ్ఞాన విజ్ఞాన సంపదను పంచేటువంటి జ్ఞాన భాండాగారం ఇది. పాడి పంటల సస్యశ్యామల సౌభాగ్య సిరి మల్లె ఇది. రాష్ట్రంలోనే అతిపెద్దదైన చెరువు, సాగు తాగునీటికి మత్స్య సంపదకు పేరెన్నికగన్నది. నిజాం దాష్టీకాల నుంచి నిజాం బూజు దులిపి ఆ ఘటనలతో సాక్షిభూతంగా నిలిచిన వ్యవసాయం, ఉద్యోగాల కొలువుల నేల ఇది. చెరువు సమీపంలో ఈ ఊళ్ళో పెద్దబడి పక్కనే గల ఈ పెంకుటిల్లు నేటికి పాత జ్ఞాపకాలను తడుముతోంది. ఈ ఊరి చివర్లో దూరంగా విసిరేసినట్లుగా ఈ పెంకుటిల్లు. ఆనాడు సున్నం ఇటుకరాయితో నాన్న కొనుగోలు చేసిన సుమారు ఎకరం స్థలంలో నాన్నే స్వయంగా దగ్గరుండి 6 గదులతో నిర్మించిన ఈ ఇల్లు నాన్న, అమ్మ, నలుగురు సోదరులు, ఇద్దరు అక్క చెల్లెళ్లతో పెద్ద కుటుంబంగా కళకళలాడుతుండేది. షష్ఠి పూర్తి చేసుకున్న ఈ పెంకుటిల్లు ఆనాడు మా అందరికీ ఆనందాల పొదరిల్లుగా ఉండేది. ఈ ఇంటిలో చెరగని ముద్రలెన్నో, చెరిగిపోని జ్ఞాపకాలెన్నో, ఆ బాల్యపు గుర్తులు, నాన్న సేవలు, మధుర స్మృతులు ఎప్పటికీ గుండెను తాకుతుంటాయి. ఇంటి వెనుక చింత చెట్టు, ముందు అరటి, మామిడి చెట్లతో స్థలం మధ్యలో నిర్మించిన ఈ ఇల్లు ప్రకృతి ఒడిలో ఉన్నట్లుగా పచ్చదనంతో కళకళలాడుతుంటుంది. ఇది ఆత్మీయ అనుబంధాల లోగిలి, కుటుంబ మానవీయ బంధాల పొదరిల్లు, నాన్న త్యాగం, అమ్మ ప్రేమలతో పునీతమైన మధుర చిరస్మరణీయమైన జ్ఞాపిక ఇది. ఇంటి పక్కనే ప్రభుత్వ పాఠశాల ఉండటం, నాన్న అక్కడే ఉపాధ్యాయుడిగా పనిచేయడం, ఇంటి వసారాలో ట్యూషన్లు ఉండటం, విద్యార్థులకు నాటక ప్రదర్శనలో శిక్షణ ఇవ్వడంతో ఈ ఇల్లు ఎప్పుడూ మరో బడిలాగా నిత్యం విద్యార్థులతో కళకళలాడుతుండేది. నాన్న గణితం, ఆంగ్లం చెప్పేవాడు. మంచి హాస్య చతురి కూడా. సందర్భోచితంగా సమయస్ఫూర్తిగా అందరినీ నవ్వించేవాడు. పవిత్ర ఉపాధ్యాయ వృత్తిలో ఎందరో విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పిన నాన్న బహుముఖ ప్రజ్ఞాశాలి. పశు వైద్యంలో సర్టిఫికెట్ ఉండటంతో చుట్టుపక్కల గ్రామాలకు పశువులకు ఆయనే వైద్యాధికారి. రైతులు వైద్య నిమిత్తం పశువులను ఇంటికి తీసుకొచ్చేవారు. ఒకవేళ అవి రాలేని పరిస్థితుల్లో అక్కడికే పోయి వైద్యం చేసేవాడు. అంతేకాదు, హైదరాబాద్ లో హోమియో వైద్య నిపుణుడి వద్ద హోమియో వైద్యం నేర్చుకుని చిన్న చిన్న రోగాలు, జబ్బులకు ఇక్కడి వాళ్లకు హోమియో వైద్యం చేసేవాడు. ఆ హోమియో బిళ్ళల చెక్కపెట్టె గుర్తులు మదిలో ఇంకా మెదులుతూనే ఉన్నాయి. ఉపాధ్యాయుడిగా, వైద్యుడిగా, కళాకారుడిగా, వాలీబాల్, బ్యాడ్మింటన్, క్యారమ్స్ క్రీడాకారుడిగా, బహుముఖ ప్రజ్ఞాశాలిగా, ఓ బక్కపల్సని బలీయమైన డైనమిక్ పర్సనాలిటీగా నాన్న ఈ ప్రాంతంలో శంకర్రావు సార్ అంటే తెలియని వారు ఉండరు. వృత్తి ప్రవృత్తులతో సామాజిక బాధ్యత నెరపిన నాన్న కుటుంబ సమస్యలతో కూడా సతమతమయ్యేవాడు. పిల్లల చదువులు, ఉద్యోగాలు, పెళ్లిళ్ల కోసం నిత్యం ఆరాటపడేవాడు. పిల్లలంతా ప్రభుత్వ పాఠశాలల్లోనే ఒక దశలో నాన్న దగ్గరే స్టూడెంట్ గా ఉండటం ఎంత అనుభూతి. నాన్న ప్రేమైక సేవా త్యాగంతో పెనవేసుకున్న ఈ ఇల్లు, ఈ ఇంటిలోని ప్రతి అణువు అనేక అనేక మధుర స్మృతులను నెమరవేస్తుంది. ఎడం వైపునున్నటువంటి గదిలో నాన్నగారు ఎక్కువగా ఉండేవారు. అనారోగ్యానికి గురై ఇక్కడే ఉండి చికిత్స చేయించుకునేవాడు. ఆ తర్వాత ఇంకా లోపలికి వెళ్తే వంటగది, ఇంకొక దానికి ఆనుకున్నటువంటి ఇంకో గది, ఇంకా వెనకాల పెరట్లో ఆ దూరంగా ఉన్నటువంటి అటాచ్డ్ వాష్రూమ్. ఆ తర్వాత వెనకాలంతా కూడా చెట్లు పొదలతోటి ఆవరించి పచ్చదనంతో ఉండేది. ఇవన్నీ మాకు మరపురాని గుర్తులుగా, చెరిగిపోని స్మృతులుగా ఎప్పుడు నిత్యం మాకు టచ్ చేస్తూనే ఉంటాయి. వసారా, ఇంటి వెనక ముందు చెట్ల కింద సేద తీరటం ఒక్కొక్కటి ఒక్కో మర్చిపోలేని మధుర స్మృతే. ఈ ఇల్లు 6 గదులతో, హాలు, వంటగదితో నిర్మించబడింది. ఇగో ఇక్కడ నుంచి మనం మొదలు పెడితే ఇది వసారా. ఇక్కడ విద్యార్థులకు నాన్న, అమ్మ.